మనకి విత్ లోగోస్ తో అండ్ డెనిమ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది అండ్ కంఫర్ట్ ఉంటుంది మనకి. ఫిట్టింగ్ అనేది చాలా కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. అండ్ చూడడానికి మనకి స్లిమ్ ఫిట్ లా కనిపించినా కూడా మనకి చాలా కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. మనకి ఆఫీస్ వేర్ కానీ అండ్ రెగ్యులర్ వేర్ కానీ చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది అనమాట. So don't miss this. Three jeans just only 2000 rupees మాత్రమే అనమాట. మనకి చాలా చాలా amazing. Hi viewers and KR family members, welcome back from Mr.Brand brand factory outlet. So చాలా మంది మనకి టీమ్ మెంబర్స్ కాల్ చేసినప్పుడు కానీ వాట్సాప్ లో కానీ మనకి జీన్స్ ప్యాంట్స్ కావాలి, జీన్స్ ప్యాంట్స్ అని అడుగుతున్నారు అనమాట. సో మీకోసం అయితే ఇవాళ చూడొచ్చు మనకి జీన్స్ ప్యాంట్స్ ఇచ్చేసాను. అండ్ your favourite brand లో చూడొచ్చు మనకి బ్రాండ్ అనేది, బ్రాండ్ నేమ్ మనం చెప్పకూడదు, మనకి చూపిస్తున్నాను. సో మనకి ఈ బ్రాండ్ లో అయితే మనకి జీన్స్ వచ్చేసి very very soft denim fabric లో వచ్చాయన్నమాట. సో 8 కలర్స్ ఉన్నాయి. ఆ ప్రోడక్ట్స్ ఇవాళ మనం చూపించబోతున్నాం. మన ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన థీమ్ ఫ్యాక్టరీ టు కస్టమర్ అనే థీమ్ తో వర్క్ చేస్తుంటా ఉంటాం. సింగిల్ ఐటమ్ కూడా మనము ఫ్యాక్టరీ ప్రైస్ తోనే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం. Like this video and subscribe our channel. Let us start the product. మనకైతే ఈ 6 కలర్స్ లో జీన్స్ వచ్చాయి మీ ఫేవరెట్ బ్రాండ్ లో చూడొచ్చు. మనకి first starting with blue out. Blue లో అయితే మనకి 3 బ్లూస్ ఉన్నాయంట. మనకి కార్బన్ బ్లూ ఉంది, పీచ్ బ్లూ ఉంది, డెనిమ్ బ్లూ ఉంది. చూడొచ్చు మనకి కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి బ్లూ లో. చూడొచ్చు మనకి favourite brand US Polo jeans denim అన్నమాట. సో సాఫ్ట్ డెనిమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఫుల్ స్ట్రెచబుల్ కూడా ఉంటుంది మనకి ఫ్యాబ్రిక్ డెనిమ్ ఫ్యాబ్రిక్ లో. సో ఇది వచ్చి సైజ్ మనకి 38 సైజ్, 30 సైజ్ నుంచి మనకి 38 సైజ్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ వన్ మోర్ కలర్ చూడొచ్చు మనకి grey colour, dark grey colour లో. సో డార్క్ గ్రే కలర్ లో మొత్తం ఫోటోస్ అన్ని మన యాప్ లో ప్రొవైడ్ చేసి ఉంటాము. అండ్ యాప్ కొంతమంది కొత్త వాళ్ళకి వర్క్ అవ్వట్లేదు అని ఇష్యూ ఉంది, మనకి టెక్నికల్ ఇష్యూ ఉంది. సో అది మన డెవలపర్ చూస్తూ ఉన్నారు, కొంచెం లేట్ అవుతుంది. బట్ అందులో మనకి వాట్సాప్ నెంబర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మన వాట్సాప్ నెంబర్ లో హ్యాండ్ మెసేజ్ చేయండి, మీకు ఫోటోస్ అన్ని షేర్ చేస్తారు అనమాట. చూడొచ్చు జెడ్ బ్లాక్ లో వచ్చింది, without shade, plain jet black అనమాట. సో చాలా మంది మనకి షేడ్ వద్దు, మనకి ప్లెయిన్ బ్లాక్ అని అడుగుతున్నారు కాబట్టి జెడ్ బ్లాక్ లో తెప్పించేసే ఇప్పుడైతే మనకి plain jet black 100% denim fabric లో full stretchable, 30 to 36 size. And combo offer వచ్చేసి మనకి buy 3 pants amazing offer, ఎక్కడ దొరకని offer. Buy 3 pants just only 2000 rupees మాత్రమే అనమాట. సో 2000 కి మనకి 3 ప్యాంట్స్ వస్తాయి. విత్ ఏ సైజ్ లో తీసుకోవచ్చు, మనకి 30 నుంచి 38 వరకు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. 3 pants 2000 only. And as usual regular గా షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి మనకి 100 రూపీస్ యాడ్ అవుతుంది అనమాట. సో ఇవి జీన్స్ కాబట్టి చాలా వెయిట్ ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్క జీన్స్ మనకి 700 గ్రామ్స్ వస్తుంది. మీరు 3 జీన్స్ తీసుకుంటే మనకి 2000 పైనే మనకి వెయిట్ వస్తుంది. సో యాక్చువల్ గా షిప్పింగ్ మనకి 200 అబోవ్ అవుతుంది. బట్ మనం జస్ట్ ఓన్లీ 100 రూపీస్ మాత్రమే కలెక్ట్ చేస్తున్నాము. So 3 jeans just only 2000 rupees and 100 rupees shipping charges for 30 to 38 sizes. So one more beautiful colour ice blue లో మనకి కొత్త కలర్. సో లైట్ బ్లూ అంటాం లేదా ఐస్ బ్లూ అంటాం అనమాట. సో ఇందులో కూడా వచ్చేసింది మనకి లోగోస్ తో అండ్ డెనిమ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది అండ్ కంఫర్ట్ ఉంటుంది మనకి. ఫిట్టింగ్ అనేది చాలా కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. అండ్ చూడడానికి మనకి స్లిమ్ ఫిట్ లా కనిపించినా కూడా మనకి చాలా కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. మనకి ఆఫీస్ వేర్ కానీ అండ్ రెగ్యులర్ వేర్ కానీ చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది అనమాట. So don't miss this. 3 jeans just only 2000 rupees మాత్రమే అనమాట. మనం తీసుకోవచ్చు మనకి సింగిల్ జీన్స్ అయితే తీసుకోవచ్చు. చాలా మంది కొత్త వాళ్ళు మేము ఒక జీన్స్ టెస్ట్ చేసి చూస్తామండి అని అంటుంటారు. సో కాబట్టి మనకి సింగిల్ జీన్స్ అయినా తీసుకోవచ్చు. సింగిల్ జీన్స్ వచ్చేసి మనకి 750 రూపీస్ వస్తుంది, ప్లస్ షిప్పింగ్ 80 రూపీస్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో సింగిల్ ఐటమ్ కావాలనుకుంటే సింగిల్ ఐటమ్ తీసుకోవచ్చు. కాంబో అయితే మీకు మంచి బెస్ట్ ఆఫర్ వస్తుంది. కాంబోలో 3 jeans just only 2000 rupees వస్తుంది. అలా కంపేర్ చేసుకుంటే మనకి ఈచ్ ప్యాంట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ మనకి 600 are 650 rupees లోనే ఒక జీన్స్ వచ్చేస్తుంది అనమాట. సో సింగిల్ ఐటమ్ అయితే మనకి 750 వస్తుంది. సో మరిన్ని ఆఫర్స్, ఇలాంటి ఆఫర్స్ మీరు మిస్ చేసుకోకూడదు అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న మన గంట సింబల్ ని ప్రెస్ చేసుకుంటే మనం ఏదైనా వీడియో పెట్టినప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో మీ ప్రోడక్ట్, మీకు కావాల్సిన ప్రోడక్ట్, మీకు నచ్చిన ప్రోడక్ట్ వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. Thank you for watching. Your AK signing off.